హలో అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో బోడ కాకరకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీన్నే అకాకరకాయ అని కూడా అంటారు. ఫ్రై మనకి డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తిన్నా టేస్ట్గా ఉంటుంది. ఇంకా లేదా దోసకాయ పప్పు, టమాటా పప్పు ఇలా సాంబార్లో సైడ్ డిష్గా నంచుకొని తినడానికి కూడా బాగుంటుందండి.
ఇక్కడ నేను ఒక పావు కిలో బోడ కాకరకాయలని తీసుకున్నాను. వీటిని నీటిలో వేసుకొని బాగా ఒక మూడు నాలుగు సార్లు డస్ట్ అంతా పోయేలా శుభ్రంగా కడుక్కోవాలండి. మామూలు కాకరకాయలాగా ఇవి చేదైతే ఉండవు. ఇంకా కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉంటాయండి కాకరకాయల కన్నా. వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ బోడ కాకరకాయలని మనము సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి అండి. చూసారు కదా, ఇక్కడ చూపించిన విధంగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి కాకరకాయల కన్నా త్వరగానే వేగుతాయండి. ఇప్పుడు మనము బాండీలోకి ఆయిల్ తీసుకోవాలి. కాకరకాయ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, కొంచెం ఎక్కువే తీసుకోవాలి ఇక్కడ. తర్వాత ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కొంచెం కరివేపాకు తీసుకోవాలి. దీనిలోకి సన్నగా తరిగిన ఉల్లిపాయని ఒకదాన్ని వేసుకున్నానండి. ఇక్కడ నేను పావు కేజీ బోడ కాకరకాయలు తీసుకున్నాను కాబట్టి ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. ఇప్పుడు మనము మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయల్ని వేగించుకోవాలి. కావాలి అంటే ఇందులో మనము రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను వేయలేదు, ఎండుమిర్చి వేసానని. బోడ కాకరకాయలు మనకి ఎక్కువగా వర్షాకాలంలో దొరుకుతాయండి. ఇవి మనకి ఇమ్యూనిటీ డెవలప్ అవడానికి కూడా బాగా యూజ్ అవుతాయి. ఇంకా బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా తగ్గిస్తాయి. ఇంకా హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. తర్వాత ఇవి వేగిన తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకున్నాను. ఇవి మనకి వెయిట్ లాస్ కూడా బాగా ఉపయోగపడతాయండి. ఇంకా డైజెషన్ కూడా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసుకున్న ఈ బోడ కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కలుపుకొని మంటని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కొంతసేపు బాగా మగ్గనివ్వాలండి. ఒక పది నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఒక స్పూన్ ఉప్పు అయితే వేసాను నేను ఇక్కడ. లైట్గా కొంచెం అయితే ఉడికినాయండి. వీటిని మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక ఐదు నుంచి పది నిమిషాలు ఇంకా కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఇలా చేసుకున్న ఫ్రై మనకి రెండు మూడు రోజులైనా పాడవకుండా అలానే ఉంటుందండి. మధ్య మధ్యలో మనము మూత తీసి తిప్ కలతిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది, మాడిపోతుంది. ఆయిల్ అనేది మనకి సరిపోకపోతే ఇంకొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఫ్రై కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. తర్వాత ఇందులోకి ఒక చిన్న స్పూను వేయించిన జీలకర్ర ధనియా పౌడరు వేసుకున్నాను.
ఇందులోకి మనము కారం తయారు చేసుకోవాలి. దీనికోసం వెల్లుల్లి, జీలకర్ర, కారము ఇంకా ఉప్పు కలిపి మిక్సీ పట్టించుకొని ఉంచుకోవాలి. ఈ వెల్లుల్లి కారాన్ని నేను ఒక రెండు స్పూన్లు అయితే తీసుకున్నానండి. ఇలా దీన్ని కలిపేసుకొని ఇక మనము కూర ఉప్పు కారం అన్నీ సరిచూసుకొని ఉప్పు ఏమైనా సరిపోకపోతే కొంచెం కలుపుకోవాలి. ఇంతేనండి, మనకి ఎంతో రుచిగా ఉండే బోడ కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మనకి అన్ని సీజన్లో దొరకదు కాబట్టి, కేవలం వర్షాకాలంలో మాత్రమే దొరుకుతుంది కాబట్టి దొరికినప్పుడు దీన్ని కంపల్సరీ వండుకొని తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇంతేనండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.